thorrur మండలం బోజ్యతండ BRS బలపరిచిన అభ్యర్థి మాలోత్ మౌనిక ప్రచారంలోకి వెళ్తున్నారు, ప్రజలతో మాట్లాడుతున్నారు. మౌనిక గారు చెప్పండి, ప్రజల్లోకి వెళ్తున్నారు, ప్రజలకు ఏం హామీ ఇస్తున్నారు?
నా పేరు మౌనిక, భోజ్యతండ నుండి BRS party నుండి సర్పంచ్ గా నిలబడుతున్నా. కత్తెర గుర్తుకు ఓటేయాలని అందరినీ కోరుకుంటున్నా.
గ్రామ యూత్ నాయకులు సంతోష్ గారు మనను. సంతోష్ గారు చెప్పండి, మీ అభ్యర్థి గెలుపు కోసం ఎలా కృషి చేస్తారు మీరు?
మా అభ్యర్థి గెలుపు కోసం మేము శాయశక్తులా కష్టపడుతున్నాం. మేము దాదాపుగా ఇప్పుడు కాదు, దయాకర్ రావు గారు ఫస్ట్ నుంచి వెళ్ళి మాకు అన్ని విధాలుగా మా తండా అభివృద్ధికి కృషి చేస్తున్నారు. మాకు చాలా వరకు ఒక 5-6 కోట్ల వరకు మా తండకు పోయిన టర్మ్లో మాకు నిధులు మంజూరు చేసి మా తండ అభివృద్ధికి సార్ చాలా సహకరించారు. అందుకని ఈసారి ఈ సర్పంచ్ ఎన్నికల్లో మా అభ్యర్థిని మేము గెలిపించుకొని తండా మన దయాకర్ రావు సార్కి గిఫ్ట్గా ఇవ్వాలని
గ్రామ సీనియర్ నాయకులు కాలు నాయక్ గారు ఉన్నారు. కాలు నాయక్ చెప్పండి, ఈ తండా అభివృద్ధి చెందని అంటున్నారు, ఎలా తెచ్చుకున్నారు నిధులు, ఎలా అభివృద్ధి చేశారు ఇది?
సార్, భోజ్యా తండ, నా పేరు కాలు నాయక్. భోజ్యా తండ అంతకుముందు ఉమ్మడి గ్రామ పంచాయతీ ఉండే, దానికి దయాకర్రావుకి ఎమ్మడి పడి ఇది ఎలికటి కిందనే ఉండాలనేది ఉండే. మేమే దానికి బాగా పోరు చేసి భోజ్య తండకే గ్రామ పంచాయతీ కావాలని గ్రామ పంచాయతీ చేసినాక ఈతలకుంట తండ, భోజ్య తండ, ఈ తండ రెండు కలిపి గ్రామ పంచాయతీ చేయించుకున్నాం. పోయినసారి నేను సర్పంచ్గా గెలిచాను. అంతకుముందు జడ్పీటీసీ చేశాను. అంతకుముందు కాంగ్రెస్ పార్టీ నుంచి సర్పంచ్గా చేసి ఓడిపోయినాను ఉమ్మడిగా. అప్పుడు ఈ తండ అభివృద్ధికి 40 ఏళ్ళ నుంచి నేను ఎదిగిన కాడ నుంచి ప్రతి దానికి నేను సహకరించుతున్నాను. అదేవిధంగా మొన్న సర్పంచ్గా నిలబడ్డా, సర్పంచ్గా నిలబడి గెలిచి నేను అభివృద్ధికి బాగా చేయాలి, తండకు బాగా ఇబ్బందులు ఉండే బాట కన్నా అన్నిటికీ నేను ఫస్ట్ ఫస్ట్ డామర్ రోడ్డుకు సార్ ఎమ్మడబడి అది చేయించుకున్నా. మళ్ళా ఈత మూల నుంచి సీతియ తండ వరకు ఆర్ఎంబి రోడ్డు వరకు అది ఇబ్బంది ఉండే, దానికి కూడా చేయించిన. ఆ తర్వాత ఫస్ట్ సార్ మంత్రి కానప్పుడు ఒక 30 లక్షలు సీసీ రోడ్డు పోసినాం. దాని తర్వాత మంత్రి అయినాక 1,05,00,000 శాంక్షన్ చేసుకొని ప్రతి ఇంటి ముందట ప్రతి బజారుకు సందు లేకుండా సీసీ రోడ్లు పోసినాం. ఆర్థిక పరిస్థితులలో అందరికీ సహకారం చేసినాం. పార్టీ వాటర్ సమస్య లేకుండా చేశాము. నల్లాలు పెట్టినాం, బోర్ వేసినాం. నీళ్ళ కోసం అయితే ఎలాంటి 24 గంటలకు ఇబ్బంది లేకుండా చేశాము. ప్రతి మనిషికి సైడ్ కాలువ కొంత దూరం చేసినాం. ఓ 2 లక్షలు ఉంటే దానికి కూడా పూర్తి చేసినాం. మశాన వాటికి డంపింగ్ యార్డు అన్నీ చేసే వరకు లాస్ట్ టైంకు మశాన వాటికి ఒక రోడ్ శాంక్షన్ చేసినాం మొన్న.
25 లక్షలకి అయింది, అది 14 లక్షలకి అయింది. మెటీరియల్ తోటి అయితే అది మొన్న ఎలక్షన్ కోడ్ లాగింది. ఇంకోటి సైడ్ కాలువ 20 లక్షలకి ఇక్కడ నుంచి భోజ్యా తండ నుంచి.
మౌనిక గెలుపు కోసం ఇప్పుడు ఏం చేయబోతున్నారు, ఇంకేం హామీ ఇస్తారు ఇంకా?
ఇదంతా అయిపోయినాయి, ఇంకా పెండింగ్ పనులు ఉన్నాయి. ఆ పెండింగ్ పనుల కోసం బీఆర్ఎస్ పార్టీ నుంచి మా మౌనికకు గెలిపించుకొని దయాకర్ రావు దగ్గర నిలబడి అన్ని పూర్తి పని చేసుకుంటానికి సిద్ధంగా ఉన్నాం.
కేసీఆర్ హయాంలో 10 ఏళ్ల పాలనలో బీఆర్ఎస్ పార్టీ ఏదైతే ఇచ్చిందో హామీలు, సీసీ రోడ్లు కావచ్చు, అటు నల్లాలు కావచ్చు, దయాకర్ రావు హయాంలో మేము 10 ఏళ్లకు పైగా గత 40 సంవత్సరాల నుంచి మా తండ ఎలాంటి అభివృద్ధి నోచుకోలేదు. ఈ గత 10 ఏళ్లలో కూడా కేసీఆర్ హయాంలో దయాకర్ రావు మా ప్రాంతానికి అనేక నిధులు ఇచ్చారు. ఆ నిధులతోని ఇప్పటికి మా తండా అభివృద్ధి చెందింది. ఇప్పుడు కూడా దయాకర్ రావుకు గిఫ్ట్గా మా మౌనికని గెలిపించుకొని ఆ అభివృద్ధి కొరకు మా మౌనికలు గెలిపించడం అని చెప్పేసి సీనియర్ నాయకులు చెప్తున్నారు. కెమెరా పర్సన్ శ్రావంతో వెంకన్న, మహబూబాబాద్ జిల్లా న్యూస్.